Vestigian. Good morning all leaders. నా పేరు శైలజ, నేను ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటాను. మా అప్లైనర్ వచ్చేసి Gayatri Santosh and Arundhati madam, Satyam sir, Saidul sir. వీరందరికీ ఒకసారి బిగ్ క్లాప్స్. వెస్టేజ్ బిఫోర్ నా ఎడ్యుకేషన్ వచ్చేసి 10th class fail. నాకు ఎడ్యుకేషన్ కూడా ఎక్కువగా ఏం లేదు సార్. నా 10th class fail కాగానే మా అమ్మ వాళ్ళు మ్యారేజ్ చేసేసారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు అనేసి. నేను అప్పుడు ఇంకా నేను మా ఆయన సార్ చనిపోయినా సార్. అప్పుడు మా ఆయన చనిపోయినప్పుడు వైట్ జాండీస్ కావడం వల్ల మా సార్ చనిపోయింది సార్. నా మ్యారేజ్ 10th class fail కాగానే మ్యారేజ్ చేసేసారు. మా సార్ చనిపోయారు. చనిపోయినప్పుడు నాకు 3 మంత్స్ బేబీ ఉండే సార్. బేబీ కోసం నేను ఏదైనా సాధించాలి, మా అమ్మ నాన్న వాళ్ళ మీద ఎన్ని రోజులు ఆధారపడినా నాకు డబ్బు రాదు అనేసి నేను పాప కోసం ఏదైనా జాబ్ చేయాలి అనేసి ఆ రోజే డిసైడ్ అయినా సార్. నేను నా ఎడ్యుకేషన్ బయట జాబ్ చూసుకోవాలనగానే ఎక్కడ నాకు జాబ్ దొరకలేదు. అట్లా 600కి కూడా జాబ్ చేశాను. జాబ్ చేస్తే కూడా ఎక్కడ 1200కు జాబ్ చేశాను. ట్యూషన్స్ కూడా చెప్పాను. లాస్ట్ కెమికల్ ఫ్యాక్టరీలో కూడా చేశాను సార్. రోడ్ గోల్డ్ కంపెనీలో పని చేస్తే 1200 ఇచ్చేవాళ్ళు. అట్లా 3 సంవత్సరాలు చేశాను సార్. చేసినా కానీ నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసిన ఈ లైఫ్ ఎక్కడ చేంజ్ కావట్లేదు. మా పాప పెద్దగా అవుతుంది, ఎడ్యుకేషన్ చేయించాలి, అమ్మ నాన్న వాళ్ళ మీద ఎన్ని రోజులు ఆధారపడాలనేసి మా అమ్మ నాన్న వాళ్ళకు ఎంతో కొంచెం ఉంది, నాకు ఎవరు పెడతారు అనేసి నేను కూడా డబ్బు కోసం ఇంకేదైనా చెయ్యాలి అని జాబ్ చేసుకుంటూ కూడా daily 1 hour data entry job చేసేదాన్ని. అట్లా జాబ్ చేసిన డేటా ఎంట్రీ జాబ్ చేసి కూడా నేను అట్లా 10 సంవత్సరాలు జాబ్ చేసిన. జాబ్లో కూడా లైఫ్ లేదు. ఎన్ని సంవత్సరాలు చేసినా ఒక 500 కూడా పెంచట్లేరు అనేసి సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయినప్పుడు నేను మా నాన్న వాళ్ళు ఒక షాప్ ఇచ్చారు సార్. అక్కడ 50,000తోని మ్యాచింగ్ సెంటర్ స్టార్ట్ చేశాను. 6 సంవత్సరాలు రన్నింగ్ చేశాను. అక్కడ 6 సంవత్సరాలు రన్నింగ్ చేసినా కానీ అప్ అండ్ డౌన్ అవుతుంది గిరాకీ. 20 లక్షల టర్న్ అవుట్ చేసుకున్నా గిరాకీ వస్తుంది. 1 lakh mall తెచ్చినా కానీ ఒక 3 రోజుల్లో అయిపోయేది. అలాంటి షాప్ పెట్టుకున్నా కానీ నాకు ఎక్కడ సరిపోవట్లేదు, గిరాకీ వస్తుంది పోతుంది, ఇంకేదైనా చేస్తే బాగుండు అనే సమయంలో మా నాన్న వాళ్ళు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో కానీ గాయత్రి రూపంలో నాకు వెస్టేజ్ పరిచయం అయింది సార్. పరిచయం అయినప్పుడు కూడా నేను డబ్బు కోసం చాలా బిజినెస్లలో పైసలు కట్టి మోసపోయి ఉన్నా. ఎక్కడంటే అక్కడ డబ్బు రావాలనేసి. అట్లా డబ్బులు కూడా నాకు ఎక్కడ రాలేదు మేడం. నువ్వు ఇందులో జాయిన్గా అంటున్నావు, ఇందులో డబ్బులు ఏముంటాయి, సబ్బులు సరుకులు ఉంటాయి, నాకు వద్దు మేడం అని అంటే నెక్స్ట్ డే సత్యం సార్ని సైదుల్ సార్ని మా ఇంటికి ఇన్వైట్ చేసింది మేడం.
మేడం, మీరు ఇన్ని రోజుల నుంచి జాబ్ చేస్తున్నారు కదా, షాప్ పెట్టారు కదా, ఏం సంపాదించారంటే, ఏం సంపాదించలేదు సార్, పాప ఎడ్యుకేషన్ సరిపోవట్లేదు, నాకు కూడా ఫీజులకు కూడా ఏం సరిపోవట్లేదు, పాప బతకాలంటే ఇంకేదైనా చేస్తే బాగుండు. కానీ గాయత్రి చెప్పింది అందులో సబ్బులు సరుకులు ఉన్నాయి, నాకు ఈ బిజినెస్ వద్దు సార్ అని అంటే, లేదు మేడం, ఒక మీటింగ్కి వచ్చి తెలుసుకోండి, ఇందులో ఫ్రీ జైనింగే ఉంటుంది, ఒక్క రూపాయి కట్టేది లేదు, ఎవరిని ముంచేది లేదు, ఎవరిని నష్టపోయేది లేదు, ఒక మీటింగ్ రండి అని సార్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. సైదుల్ సార్ వచ్చి ఇంత పెద్ద మనిషి మన ఇంటికి వచ్చి చెప్పినప్పుడు మనం కూడా వెళ్ళాలనేసి షాప్ క్లోజ్ చేస్తే కూడా గిరాకీ పోతుందన్న ఆలోచనతో ఉన్నదాన్ని నెగిటివ్ పర్సన్ని బలవంతంగా 4 మంత్స్ వేస్ట్ చేసుకొని ఉప్పల్లో జరిగే ఒక మీటింగ్కి వెళ్ళాను సార్. అక్కడ మీటింగ్కి వెళ్తే చదువుతో సంబంధం లేకుండా లక్ష లక్షలు తీసుకునే లీడర్స్ అందరూ మాట్లాడుతున్నారు. బీబీ మేడం రెండవ తరగతి చదువుకుంది, 88,000 అని చెప్తుంది. నెక్స్ట్ విజయ వెంకటేష్ మేడం, నేను చదువుకుంది 5వ తరగతి, మా సార్ సివిల్ కాంట్రాక్టర్, నేను వాషింగ్ మిషన్ లిక్విడ్ వాడుకొని 1,79,000 రూపాయలు అని చెప్పింది. ఆ మేడం మాటలు విని నేను ఆ రోజే ఆ మీటింగ్లో కనెక్ట్ అయ్యాను. నెక్స్ట్ MBA student జ్యోతి మేడం 35,000 అని చెప్తుంది, పార్ట్ టైం టేకప్ చేస్తున్నా అని చెప్తుంది, గవర్నమెంట్ జాబ్లు కూడా రిజైన్ చేస్తున్నా అంటున్నారు. నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసినా కానీ డబ్బులు రావట్లేరు, ఇందులో సబ్బులు సరుకులు ఉన్నాయి, డబ్బులు ఎలా వస్తున్నాయి, నాకు కూడా కావాలి, నా పాప బతకాలంటే ఇందులో 3 జనరేషన్ ప్లాన్ ఉందని సైదుల్ సార్ మీటింగ్ మొత్తం క్లారిటీ విన్నాక తెలుసుకొని డిసైడ్ అయినా సార్. ఎంఎస్ఆర్ గురువు గారి మీటింగ్లు, సైదుల్ సార్ మీటింగ్లు ఎక్కడుంటే అక్కడ వెళ్ళి తెలుసుకొని డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నాను సార్. మా పాప నేను బతికిన రోజులు ప్యాసివ్ ఇన్కమ్ ఉంది, నాకు కావాలి ఈ బిజినెస్ అని ఆ రోజే గట్టిగా డిసైడ్ అయినా. వచ్చి షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి వెస్టేజ్లో పిచ్చి పడితే రిచ్ అయిన తర్వాత అంట ఎంఎస్ఆర్ గురువు గారు చెప్పారు. ఆ మాట నాకు బాగా కనెక్ట్ అయింది. వచ్చిన ప్రతి వారికి స్టేటస్ పెట్టుకోవడము, చెప్పడము స్టార్ట్ చేయడం వల్ల టీం స్టార్ట్ అయింది సార్. ఇప్పుడు నా టీంలో ప్రభాకర్ రెడ్డి, శిరీష వాళ్ళు రావడం కూడా చాలా గ్రోతింగ్ అయింది సార్. Thank you sir వాళ్ళకు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది, ఎవరో ఒకరు లీడర్ దొరికినా ఆ లీడర్ ద్వారా కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఈ బిజినెస్లో వెస్టేజ్లో ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, ఆనందం ఉంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. బయట జాబ్లలో ఎక్కడ జాబ్ చేసినా కానీ లైఫ్ లేదు, బిజినెస్ పెట్టినా లాభం లేదు. ఇండియాలో ఒక వెస్టేజ్ కంపెనీ అంటే ఏకైక వ్యవస్థ వెస్టేజ్ సార్. నా గోల్ వచ్చేసి డిసెంబర్ వరకు 5 లక్షలు తీసుకోవాలి. నా అండర్లో కూడా 5 మందికి లక్ష ప్లస్ కారు ఇప్పించాలనే గోల్తోనే వర్క్ చేస్తున్నాను sir. Thank you, wish you well.